Hello guys, welcome to Nandhu Mokshu Telugu vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మేము వెజిటేబుల్స్ కొనుక్కోవడానికి బయటకు వెళ్ళాము. ఆ వెళ్ళే దారిలో మా ఇంటి దగ్గర నుంచి వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో burger king అని ఒక షాప్ ఉంది. ఇక్కడ బర్గర్స్, కేఎఫ్సి స్టార్టర్స్ అన్నీ ఇక్కడ అమ్ముతారు. మా పిల్లలు బర్గర్ తిందాము అంటే సరే అని అలా తీసుకువెళ్ళాము. ఈ షాప్ అంతా టూ ఫ్లోర్స్ ఉంటుంది. ఇక్కడ ఇది పైన అండి. పైన అంతా మేము వెళ్ళిన టైంలో ఎక్కువ మంది లేరు, సీట్స్ అన్నీ ఖాళీగా ఉన్నాయి. అక్కడ నుంచి చూస్తే ఫుల్ అంతా మిర్రర్స్తో కవర్ చేశారు చుట్టూరు. ఆ మిర్రర్స్లో నుంచి రోడ్డు పక్కన వ్యూ, వెళ్ళే వెహికల్స్ అన్నీ కనిపిస్తూ ఉన్నాయి. ఇంకా ఫుల్ రోడ్డు బయట జరిగేదంతా మనకి మిర్రర్స్ ఉండేసరికి కనిపిస్తూ ఉన్నాయి. చూడండి మీరు, ఆ టైంలో ఎక్కువ క్రౌడ్ కూడా లేదు రోడ్లో. అలా వెళ్ళాము. సరే అని బర్గర్స్ ఆర్డర్ చేసాము. ఆ ఫ్రెంచ్ ఫ్రైస్, కోల్డ్ కాఫీ ఇవి ఆర్డర్ చేసాము. అవి మా పిల్లలు కొంచెం సేపు తింటూ ఎంజాయ్ చేశారు. అలా మేము వెళ్ళినప్పుడే మా పక్కన కొంతమంది కాలేజ్ స్టూడెంట్స్ కూడా వచ్చారు. వాళ్ళు అలా సరదాగా కొన్ని పిక్స్ దిగుతూ వాళ్ళు తింటూ కొంచెం సేపు అలా ఉండి వాళ్ళు వెళ్ళారు. చూడండి, ఇలా మిర్రర్స్లో నుంచి రోడ్లో వెళ్ళే vehicles, road out side shops అన్నీ బాగా కనిపిస్తున్నాయి ఆ సెకండ్ ఫ్లోర్లో నుంచి చూస్తే మిర్రర్స్లో. అలా కొంచెం సేపు మేము ఇక్కడ స్పెండ్ చేసామండి. ఇక్కడ మేము ఆర్డర్ చేసినవి అయితే ఇవి ఫ్రెంచ్ ఫ్రైస్, ఆ వింగ్స్, ఇట్లా బర్గరు ఇవి ఇవి తిన్నారు పిల్లలు. తిని కొంచెం సేపు అలా ప్రశాంతంగా స్పెండ్ చేసి మళ్ళీ బయటకు వెళ్ళి వెజిటేబుల్స్ తీసుకొని ఇంటికి వెళ్ళిపోయాము. ఇక్కడ నందు మోక్షు తింటూ ఉన్నారు వాటిని. ఈలోపు మా పక్కనున్న కాలేజ్ స్టూడెంట్స్ వాళ్ళు తినడం అయిపోయి వాళ్ళు అలా కొంచెం పిక్స్ కూడా దిగారు. ఇదేనండి కోల్డ్ కాఫీ, బాగుంది. నేను ఫస్ట్ టైం తాగాను ఇవాళ, ఇది ట్రై చేశాను. టేస్ట్ బాగానే ఉంది. అక్కడ చూసారా, వాళ్ళు కాలేజ్ స్టూడెంట్స్, వాళ్ళు అయిపోయి వాళ్ళు ఆర్డర్ చేసుకున్నవి అయిపోయి అలా పిక్స్ దిగేశారు. వాళ్ళందరి హెయిర్ చూడండి ఎంత పొడుగు పొడుగ్గా ఉందో. అందుకే వాళ్ళని కూడా ఒక క్లిప్ యాడ్ చేశాను.
అంతేనండి ఈరోజు వీడియో. ఇలా బయటకు వచ్చి సాటర్డే సండే వీకెండ్ అంటే చాలా పనులు ఉంటాయి కదా ఇంట్లో. ఆ పనులన్నీ కంప్లీట్ చేసుకొని అలా పిల్లలతో కొంచెం సేపు టైం స్పెండ్ చేసి ఇలా వీకెండ్ అయితే కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ రేపటి నుంచి బిజీ బిజీ, స్కూల్ పిల్లలు అంతా బిజీగా ఉంటుంది. అందరి ఇంట్లో ఆఫ్ కోర్స్ అలాగే ఉంటుంది. అంతే అండి ఈరోజు వీడియో. ఈరోజు వీడియో మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా పక్కనున్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడే మా నోటిఫికేషన్ మీ దాకా చేరుతుంది. బాయ్.